నైట్ నేను పోలేదు సార్. నైట్ మనోళ్ళు పోయినారు.
సి పెద్దిరెడ్డి, జిల్లా అగ్నిమాపక అధికారి, చిత్తూరు అండి. ఆ, రాత్రి ఈ యొక్క మారేడుపల్లి గంగవరం మండలంలో ఒక అనాథరైజ్డ్గా ఉన్నటువంటి ఇంటిలో ఎక్స్ సమ్ ఇన్సిడెంట్ జరిగి ఇల్లు కుప్పకూలడం జరిగింది. బ్లాస్టింగ్ జరిగినటువంటి విధంగా తెలిసింది. ఆ, దాంట్లో మరి ముగ్గురు తీవ్ర గాయాలు అయ్యాయి. ఇది చాలా దురదృష్టకరం. ఏదైనా సరే మనకు ఎక్స్ప్లోజివ్స్కు సంబంధించి నియర్ బై ఎక్కడ కూడా రెసిడెన్షియల్ ఏరియాలో ఉండకూడదు. ఎక్స్ప్లోజివ్స్ కానీ, క్రాకర్స్ కానీ, రెసిడెన్షియల్ ఏరియా కానీ, కమర్షియల్ ఏరియా కానీ ఇటువంటి చోట్ల ఎటువంటి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు. ఎవరైనా అటువంటి వ్యాపారం అక్కడ రెసిడెన్షియల్, కమర్షియల్ ఏరియాల్లో చేస్తున్నట్లు గనక మీ దృష్టికి వస్తే ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కు ఇన్ఫామ్ చేస్తే they will take severe action. At the same time fire service డిపార్ట్మెంట్కి కానీ తెలియజేస్తే ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్ కానీ పోలీసు వాళ్ళతో కోఆర్డినేట్ చేసి వాళ్ళ మీద చర్య తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఎటువంటి పరిస్థితుల్లోనూ కమర్షియల్ అండ్ రెసిడెన్షియల్ ఏరియాస్లో ఎటువంటి లైసెన్సులు ఇవ్వడం అన్నటువంటిది జిల్లా యంత్రాంగము చేయటం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమి అంటే, మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఇటువంటివి ఏవైనా ఎక్స్ప్లోజివ్స్ కానీ, ఫైర్ క్రాకర్స్ కానీ స్టోరేజ్ చేస్తే ఇమీడియట్గా అక్కడ నియరెస్ట్ కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్ వారికి, ఫైర్ స్టేషన్ వారికి ఇన్ఫామ్ చేస్తే తగిన చర్య తీసుకొని అటువంటివి ఎటువంటి పరిస్థితుల్లోనూ జరగకుండా చుట్టుపక్కల వాళ్ళకు కూడా సేఫ్గా ఉండేటటువంటి విధంగా చూసుకోవాలని ప్రజలందరికీ మా శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క ఇన్సిడెంట్ జరగడం చాలా బాధాకరం. ఇటువంటివి జరగకుండా చూసుకోవాలని మా మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం. Thank you.
అడుగుతారా?
ప్రజలైతే మరి వాళ్లకు అక్కడ మేము బయట ఎక్కడో తయారు చేస్తున్నాం, అసలు మేము ఇక్కడ ఏమీ తయారు చేయడం లేదు అని చెప్పారట. అసలు అది మన పోలీసు వాళ్ళు ఫోరెన్సిక్ తీసుకెళ్ళి అక్కడ అసలు ఏమి జరిగింది అన్నటువంటిది పోలీసు వారి ఇన్వెస్టిగేషన్లో అది తేలుతుంది. సో వాళ్ళకు ఇన్వెస్టిగేషన్ చేసి చేయమని కూడా మన డిపార్ట్మెంట్ తరఫున కూడా మనం లెటర్ సబ్మిట్ చేస్తున్నాం. ఇన్వెస్టిగేషన్లో అసలు యాక్చువల్గా ఎందువల్ల ఆ ఇన్సిడెంట్ జరిగింది ఏమి అన్నటువంటిది పోలీస్ ఇన్వెస్టిగేషన్లో బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది, బయటకు వస్తుంది.
సార్, పలమనేరులో టపాసులు లైసెన్స్ ఎంతమందికి ఉన్నాయి సార్?
పలమనేరులో పర్మనెంట్ లైసెన్సులు అన్నటువంటివి రెండు ఉన్నాయి. అవి కూడా ఊరి బయట ఎక్కడ కూడా చుట్టుపక్కల ఇండ్లు లేనటువంటి ప్రాంతంలో మనము లైసెన్స్కు రికమెండ్ చేయడం జరిగింది. లైసెన్స్ అన్నటువంటిది పొందడం వాళ్ళ యొక్క బాధ్యత. మనము fire service point of view చుట్టుపక్కల ఇండ్లు లేకుండా ఇవన్నీ ఏమీ లేకుండా వాళ్ళ దగ్గర ఫైర్ సేఫ్టీ ఉండేటటువంటి విధంగా ఉన్నటువంటి వాటికి మనం రికమెండ్ చేసి పంపిస్తాం. ఆ విధంగా రికమెండ్ చేసి పంపించినటువంటి వాటిలో పలమనేరు ఏరియాలో రెండు మాత్రమే ఉన్నాయి.